విసిరే విసిరివేయబడ్డ వాళ్ళం అయ్యాం మనం. Depth into the darkness of your heart. మరి ఏంటి తెలంగాణ రచయితల వేదిక కానీ రచయితల స్పందన ఏమిటి, ప్రతిస్పందన ఏమిటి? భ్రమకు వాస్తవానికి తేడా తెలియనటువంటి సందర్భం ఇది విషాదకరం. It's a great tragedy. అప్పుడప్పుడు అలవాటు ప్రకారం రెండు ఆంగ్లం పదాలు వాడితే ఏం పర్వాలేదు, ఎందుకంటే ఇది తెలుగు రచయితల వేదిక కాదు కదా, తెలంగాణ రచయితల వేదిక. మీరు పాల్కురికి, పోతన, కాళోజీ, దాశరథి, గద్దరు వారసులే కాక షోయబుల్లా, మగ్దుం సాబ్ వారసులు. అది తెలంగాణ రచయితల వేదికకు ఉన్నటువంటి గొప్పతనం, సాంస్కృతిక నేపథ్యం. అందుకొరకు అప్పుడప్పుడు ఏదన్నా రెండు మాటలు ఇంగ్లీష్ అంటే పట్టించుకోకండి. ఏమిటి ఇప్పుడు మనల్ని శాసిస్తుంది? శాస్త్ర సాంకేతిక రంగాలు, అంతర్జాలం, డిజిటలైజేషన్. అంటే దానివల్ల అసలు ఏమి ఉపయోగం లేదు అని చెప్పదలుచుకోలేదు, కానీ మన బ్రతుకు తెరువును, మన జీవితాన్ని శాసిస్తున్నటువంటి సందర్భం. గావో జింగ్యాన్ అని ఒక సుప్రసిద్ధ చైనీస్ సాహితీవేత్త, మీరందరూ వినే ఉండాలి, మీరు రచయితలు. రెండు వందల రెండు వేల సంవత్సరంలో ఆయనకు నోబెల్ పురస్కారం.
ఆ పురస్కారం స్వీకరించేప్పుడు ఆయన ఏమిటి ఆయన చేసిన పని అంటే, తియన్మాన్ స్క్వేర్లో జరిగినటువంటి ఆ దారుణమైన మారణకాండను నిరసిస్తూ కొన్ని రచనలు చేసినటువంటి సందర్భం. దాని ఫలితం ఏమైందంటే దేశాన్ని విడిచిపెట్టుకోవచ్చు. ఫ్రెంచ్ ప్రభుత్వం కాంతిశీకులుగా ఆయన తీసుకుని రెఫ్యూజీస్ అంటారు, రెఫ్యూజీస్. అప్పుడు వచ్చింది ఆయన నోబెల్ పురస్కారం. ఆయన ఒక మాట అంటాడు, శ్రమపడే ఇంతకుముందు జయధీర్ గారు మాట్లాడిన విషయం, కోట్లాది ప్రజల నిగూఢ రహస్యం సజీవంగా, శక్తివంతంగా, వేదనాభరితంగా ఉంది. ఇది ఇరవై నాలుగు సంవత్సరాల కింద మాట్లాడిన మాట. ఇవాళ అది బిగిను అన్ని హద్దులు జరిగిపోయి వారి రహస్యాన్ని వ్యక్తపరిచేందుకు సరైన భాష లేదు. ఇది శ్రీనివాస్ గారు మాట్లాడారు. ఆయన మాట్లాడిన దృక్కోణం వేరైనా ఇవాళ తెలంగాణ రచయితలు ఒక నూతన భాషా ప్రయోగం, ఒక కొత్త ఒరవడి సృష్టించి ముందుకు తీసుకుపోవలసినటువంటి అవసరం. తెలంగాణ ఉద్యమంలో ఏం చేసినాం? ప్రజల పక్షాన్ని నిలబడ్డమా? ప్రజల పక్షాన్ని నిలబడ్డాం. ఉద్యమానికి సహకరించారు, ప్రోత్సహించారు, పెంచినారు, ముందడుగులో ఉన్నారు, ముందు వరుసలో ఉన్నారు. నిజమే. కానీ ఇప్పుడేమిటి కర్తవ్యం? రెండవ భారతదేశంలో ఉన్నానని చెప్పినటువంటి సందర్భం తెలంగాణ మొత్తం కూడా కూడా రెండవ భారతదేశంలో ఉన్నారు. సంపద కొంతమంది చేతులు మాత్రమే కేంద్రీకృతమైంది, మిగతా వాళ్ళ పరిస్థితి అధ్వానంగా తయారు. మనం ఎన్ని ప్రకటనలు చెప్పినా, ఎంత మోహ భాష మాట్లాడినా, భాషలో కూడా మోహ భాష ఉంటుంది.
నిజం మాత్రం అంతు పొంతు లేని వ్యత్యాసం. సామాజిక జీవితం ఛిద్రమైపోతున్నటువంటి సందర్భం. ఇవన్నీ మీకు తెలియని కావు.